Hi everyone, welcome to our channel Dharma Temple Tour. మీరు చూస్తున్నది శ్రీ కేశవస్వామి ఆలయం. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు పట్టణంలో ఉంది ఈ ఆలయం. గోదావరి జిల్లాల్లో గల పంచకేశవ స్వామి ఆలయాల్లో ఎంతో ప్రసిద్ధి చెందినది ఈ కేశవస్వామి ఆలయం. ఈ ఆలయానికి దగ్గరగా ఈ పక్కనే ఉంటుంది ఇప్పుడు మనం దర్శించుకోబోయే స్వయంభు దేవాలయం శ్రీ పార్వతీ సమేత కపర్దీశ్వర స్వామి శివాలయం. ఎంతో మహిమాన్వితమైన ఈ స్వయంభు శివాలయంలో కొలువైన కపర్దీశ్వరుడు చాలా ప్రత్యేకమైన దైవం. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర గల తణుకు పట్టణంలోని పాత ఊరిలో మున్సిపల్ కార్యాలయానికి ఆనుకుని ఉన్న ఈ ప్రదేశంలో స్వయంభువుగా వెలిసిన ఇక్కడ శివలింగం గురించి తెలుసుకోవాలంటే చరిత్ర పుటల్లోకి వెళ్లాల్సిందే. పూర్వం తారకాపురం అని పిలువబడే ఈ తణుకు పట్టణాన్ని తారకాసురుడనే రాక్షసుడు పరిపాలించేవాడు. ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రాంతంలో చెరువు ఉండేదట. అక్కడ శివునికి నిత్యం పూజలు చేసుకుంటూ ఉండేవాడు తారకాసురుడు. అలా శివుణ్ణి ప్రసన్నం చేసుకుని ఒక్క బాలుడి చేతిలో తప్ప మరి ఎవరి వల్ల చావు లేకుండా వరం పొందుతాడు. అలా ప్రాణహాని లేకుండా పొందిన వరానికి చిహ్నంగా ఉన్న ఆత్మలింగాన్ని పొంది తన కంఠంలో దాచుకుని లోకకంటకుడై దేవతలను మునులను అందరినీ హింసిస్తూ ఉండేవాడు. ఎంతోమంది దేవాది దేవతలందరూ వచ్చినా కానీ అతనితో యుద్ధం చేయలేక వెనుదిరిగి వెళ్ళిపోయేవారు. చివరకు వారంతా పరమేశ్వరుని ప్రార్థిస్తారు. పార్వతీ పరమేశ్వరుల రెండవ సంతానం కారణ జన్ముడైన కుమారస్వామి బాలకుమారుడిగా ఉన్నప్పుడు దేవతల ప్రార్థనను ఆలకించి తారకాసురునితో యుద్ధం చేసి ఆగ్నేయాస్త్రంతో అతని కంఠంలో ఉన్న ఆత్మలింగాన్ని కొట్టగా అది విచ్ఛిన్నమై 5 ముక్కలుగా 5 ప్రదేశాలలో పడతాయి. అవన్నీ పడ్డ చోటనే ఆయా దేవతలచే ప్రతిష్ఠింపబడతాయి. అలా ప్రతిష్ఠించబడ్డ 5 శైవ క్షేత్రాలే నేడు ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్లోని పంచారామ క్షేత్రాలు. ఇక్కడ కనిపించే అమ్మవారు వేదమాత, వేదాలకు తల్లి అయిన గాయత్రీదేవి. పంచముఖాలతో 10 హస్తాలతో ఇచ్చే దర్శనం చాలా మహాద్భుతంగా ఉంటుంది. రాక్షసులతో కూడా పూజలు అందుకున్న ఈ కపర్దీశ్వర ఆలయ పురాణ వృత్తాంతాన్ని బలపరిచే విధంగా రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా ఈ దేవాలయ గోపురంపై నాలుగు వైపులా అనేక రాక్షసుల బొమ్మలు ఉంటాయి. అమరావతిలోని అమరేశ్వర స్వామి, భీమవరం గునుపూడిలోని సోమేశ్వర స్వామి, పాలకొల్లులోని క్షీరారామలింగేశ్వర స్వామి, సామర్లకోటలోని కుమారరామ భీమేశ్వర స్వామి, ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి కొలువైన పంచారామ క్షేత్రాలను దర్శించిన తర్వాత ఆ క్షేత్రాలు ఏర్పడడానికి గల కారణమైన ఈ ప్రాంతం, ఈ ప్రదేశంలోని స్వయంభులింగమూర్తి అయిన కపర్దీశ్వర స్వామి చరిత్ర తెలిసిన భక్తులు విధిగా ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంటుంది.
ఆలయానికి దక్షిణ వైపున ఎదురెదురుగా ఉన్న రెండు ఉప ఆలయాలలో ఒకటి ఈ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆలయం. మరొకటి ఎదురుగా ఉన్న ఈ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ప్రతి మంగళవారం స్వామివారికి ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. సంతానం లేనివారు ఇక్కడ అభిషేకం చేయించుకుంటే మంచి సంతానం కలుగుతుందనేది భక్తులు బాగా నమ్ముతారు. ఇన్ని రాక్షసుల తలలతో కూడిన విగ్రహాలు మనకు ఏ శివాలయ గోపురం మీద కనిపించవు. శివుడు వరాలిచ్చే బోలాశంకరుడని చెప్పడానికి నిదర్శనం ఈ కపర్దీశ్వరాలయం. omnamahshivaya అనే పంచాక్షరి మంత్రంతో తనను శరణని వచ్చిన వారు రాక్షసుల, దేవతల, మునుల, మానవుల అని చూడకుండా కరుణించగల సులభ వరప్రదాయకుడు శివుడు. ఉత్తరం వైపున ఆంజనేయ స్వామి కొలువైన మరొక ఉపాలయం ఇది.
కార్తీక మాసంలో ఈ ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. స్వామివారిని రోజుకొక అలంకరణలో అద్భుతంగా అలంకరిస్తారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే శివ ముక్కోటి నాడు శివునికి జరిపే అన్నాభిషేకం ఖచ్చితంగా చూడవలసిందే. అదేవిధంగా ప్రతి అమావాస్య నాడు ఇక్కడ శివలింగానికి బెల్లం పానకంతో అభిషేకం చేయడం ఇక్కడ ప్రత్యేకత. ఆ అభిషేక సమయంలో మనసులో కోరుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇప్పుడు మనం లోపల చూడబోయే వీరభద్రస్వామి విగ్రహంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. పురాణ కథనం ప్రకారం దక్ష ప్రజాపతి దక్షుడు తను చేస్తున్న దక్షయజ్ఞానికి అల్లుడైన పరమేశ్వరుణ్ణి పిలవకపోయినా శివుని భార్య సతీదేవి తన తండ్రి చేస్తున్న దక్షయజ్ఞానికి వెళ్ళి అవమానపడి అగ్నిలో దూకి ఆహుతైపోతుంది. విషయం తెలిసి ఉగ్రుడైన శివుని శివతాండవం నుండి ఉద్భవించిన వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని తల నరికేస్తాడు. తర్వాత దక్షుని భార్యతో పాటు దేవతల ప్రార్థన మేరకు ఒక మేకతల తెచ్చి దక్షుని ముండానికి అతికించి బ్రతికిస్తారు. ఆ మేకతలతో కూడిన దక్షుని రూపాన్ని ఈ వీరభద్రుని విగ్రహంలో చూడవచ్చు.
రుద్రాయ నమోస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
సరస్వతీ చ మహేంద్రశ్చ మే
ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మయింద్రశ్చ మే
ఇంద్రశ్చ మహేంద్రశ్చ మే వరుణశ్చ మహేంద్రశ్చ మే
మే ధాతా చ మయింద్రశ్చ మే
విష్ణుశ్చ మహేంద్రశ్చ మే విష్ణునౌ చ మహేంద్రశ్చ మే
మరుతశ్చ మయింద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే పృథివీ చ మయింద్రశ్చ మే అంతరిక్షం చ మయింద్రశ్చ మే
ద్యౌశ్చ మహేంద్రశ్చ మే దిశశ్చ మహేంద్రశ్చ మే
ఓర్ధా చ మయింద్రశ్చ మే ప్రజాపతిశ్చ మయింద్రశ్చ మే
సృష్ట మే రశ్మిశ్చ.
మేధాభ్యశ్చ మేధిపతిశ్చ మౌపాం సుశ్చ మేంతర్యామశ్చ ఇంద్రమాదివశ్చ మే మైత్రావరుణశ్చ మాగ్రశ్చ మే ప్రతిప్రస్థానశ్చ మే మధ్యే చ మాగ్రేణశ్చ మే వైశ్వదేవశ్చ మే
ప్రతిప్రస్థానశ్చ మే శుక్రశ్చ మే మంధీచ మా ప్రయణశ్చ మే వైశ్వదేవశ్చ మే సర్వేభ్యः సర్వేభ్యో నమస్కారస్వరూపేభ్యः. పార్వతీపతేశ్వర స్వామినే నమః.
నమః.
కర్పూర నీరాజనం దర్శయామి. శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యమంగళాని భవంతు.
సమస్తమంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి.
నీరాజానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి.
నమస్కరోమి.
నమస్కరోమి.
పరిగెళ్తారు కూడా చూడు.